Jagan mohanreddy అంటే మొన్నటిదాకా మంత్రులకు కానీ, రాజ్యసభ సభ్యులకు కానీ, ఈ ఎమ్మెల్యేలకి సరాసరి ఎవ్వరికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి ఒక పెద్ద నాయకుడు jagan mohanreddy గారు. చిన్న విషయం కాదు, ఆయన అపాయింట్మెంట్ కావాలి అంటే, ఆయన అపాయింట్మెంట్ దొరకాలి అంటే చాలా పెద్ద కసరత్తు చేయాలి. sajjala ramakrishnareddy గారిని బతిమాలుకోవాలి, vijay sai reddy గారిని బతిమాలుకోవాలి, ధనుంజయ రెడ్డి గారిని బతిమాలుకోవాలి. వీళ్ళందరినీ బతిమాలుకుని బతిమాలుకుని ఆఖరికి ఎప్పుడుకో ఒక 5 నిమిషాలు అపాయింట్మెంట్ ఇచ్చేవాడు అతను. అది కూడా అందరికీ కాదు, కొంతమందికే. మరి అటువంటి నా సొంత పార్టీ మంత్రులకి ఎమ్మెల్యేలకి అరుదుగా దొరికే, అరుదుగా కనిపించే jagan mohanreddy గారి పరిస్థితి ఇప్పుడు ఎలాగైందంటే, అదే పార్టీ రాజ్యసభ సభ్యులను ఎమ్మెల్సీలను బతిమాలుకుంటున్నాడు అతను. అన్నా, నా మీద దయించండి, మీరు రాజీనామా చేయకండి, వేరే పార్టీకి వెళ్ళకండి, మనకే మంచి రోజులు వస్తాయన్నా, మిమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకుంటానన్నా అని చెప్పేసి ఆయన బతిమాలుకుంటున్నాడు అట. ఎంచేతంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న రాజ్యసభ సభ్యులు ఇద్దరు, మోపిదేవి వెంకటరమణ అంటే జగన్మోహన్ రెడ్డితో అత్యంత ఆప్తుడు, అతను కూడా జైలు శిక్ష అనుభవించాడు ఇతనితో పాటు సమానంగా. పార్టీ వచ్చిన తొలినాళ్ళలోనే, గవర్నమెంట్ వచ్చిన తొలినాళ్ళలోనే అతను రాజ్యసభ చేశాడు, ఎమ్మెల్సీ చేశాడు. మోపిదేవి అంటే నెంబర్ 2గా ఒక వెలుగు వెలిగాడు. అతను ఎక్కడికైనా నియోజకవర్గ పర్యటనకు వస్తుంటే ఆ మంది మార్బలం హంగు ఆర్భాటంతో పార్టీ కేడర్ అతన్ని ఆకాశాన్ని ఎత్తేసాయి. అంటే అటువంటి నాయకుడు రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. అలాగే beera mastan రావు, అతను కూడా రాజీనామా చేశాడు. చేసేసి అక్కట్లో ఆగట్లేదు మోపిదేవి వెంకటరమణ. ఇతనికి యాంటీగా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు అతను, ఎవరు ఊహించలేదు. సో దీంతో అలాగే ఎమ్మెల్సీల విషయానికి వస్తే కాకినాడ ఆమె ఫిషర్మ్యాన్, ఆమె కూడా రాజీనామా చేసింది. అంటే ఆమెకి ఎమ్మెల్సీ ఇవ్వటం కోసం కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా ప్రయత్నం చేసి ఇప్పించాడు. మరి ఆమె మరి ఏమి అనుకుందో మరి ఏంటో తెలియదు, ఆమె కూడా రిజైన్ చేసింది. సో ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతుంటే అటు శాసన మండలిలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు వీక్ అయిపోతున్నాడు. దీంతో ఇతనిలో ఒక విధమైనటువంటి భయం పట్టుకుంది. అలాగే golla baburao కూడా రాజీనామాకు సిద్ధపడ్డాడు.
Golla Baburao ఎంపీకి పంపినా ఒకనొక దశలో కొన్ని కొన్ని పర్యాల్లో సీట్ ఇవ్వకుండా అతను చాలా అవమానం గురి చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అతనికి ఆ బాధ ఉంది మనసులో. ఆ బాధను క్యాచ్ చేసుకుంటూ మిగతా వాళ్ళు అతన్ని సిద్ధం చేశారు. అతను కూడా రాజీనామా చేయించే నాకు సిద్ధపడిపోయే సమయంలో జగన్ గారు ఫోన్ చేసి, కంగారు పడకండి, మనకి మంచి రోజులు వస్తాయి, కాస్త పేషెన్సీ, ఓర్పు పట్టండి అని చెప్పి బతిమాలుకున్నాడట. అలాగే తూర్పుగోదావరి జిల్లా pilli subhash chandra bose, ఇతను కూడా ఆ పార్టీలో సీనియర్ లీడరు, రాజశేఖర్ రెడ్డికి అత్యంత ఆప్తుడు. అది అంత బాండింగ్ జగన్ గారితో లేదు. ఎంచేతంటే ఇతన్ని మండపేటలో అప్పట్లో ఓడిపోయినా రెవెన్యూ మినిస్టర్ ఇచ్చాడు, తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చాడు, తర్వాత రాజ్యసభ పంపాడు. ఇన్ని చేసినా కానీ అధిష్టానంలో ఏదో బాగోదు, తండ్రి దగ్గర అత్యంత నమ్మకంగా ఉన్న వ్యక్తి అన్న ఒకే ఒక కోణంలో పదవులు అయితే ఇచ్చాడు. కానీ ట్రీట్మెంట్ మాత్రం అట్టే బాగుండేది కాదు. ఇతను అపాయింట్మెంట్ ఇచ్చేవాడు కాదు, నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇచ్చేవాడు కాదు, ఇతను చెప్పేది ఒక సీనియర్గా ఇతను సలహా ఇస్తే అది పాటించేవాడు కాదు. ఈయనకి మంట ఉండేది లోపల, ఎందుకు వచ్చిన పదవులు నాకు అలంకారప్రాయమైన పదవులు ఇస్తున్నాడు, దీనివల్ల ఎవరికి ఉపయోగపడుతుందనే బాధ బోస్ గారికి ఉండేది. ఆఖరికి అతని కొడుకు సీట్ ఇచ్చే విషయంలో కూడా పెద్ద హైడ్రామా చేసాడు. ఇక లాభం లేదని బోస్ గారు నేను పార్టీని బయటకు వచ్చేస్తాను, నా కొడుకు సీట్ ఇవ్వకపోతే అని చెప్పేసి తొలిసారిగా అధిష్టానాన్ని అతను రాజకీయ జీవితంలో అధిష్టానాన్ని తొలిసారిగా వ్యతిరేకించాడు. దీంతో ఈ బాధలన్నీ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయన కూడా రాజీనామా సిద్ధపడ్డాడు. అతన్ని కూడా ఫోన్ చేసి బతిపాలుకున్నాడు. సో చూసారా రాజకీయం ఎలా ఉంటుందంటే బళ్ళు వాళ్ళు వాళ్ళ బళ్ళు. అంటే మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా ప్రవర్తించాం అనేది అప్పుడు తెలదు, అధికారంలో ఉన్నప్పుడు తెలదు. వాపునంతా చూసి బలుపు అనుకుంటాం. అధికారం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకు విషయం తెలుస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది జగన్ గారికి. ఇప్పుడు వాళ్ళందరికీ ఫోన్ చేసి ఫోన్ చేసి బతిమాలుకునే పరిస్థితిలో ఉన్నాడు. మరి అతని యొక్క దాన్ని ఏమంటారు, ఆ రిక్వెస్ట్ని మరి వీళ్ళు ఎంతమంది కన్సిడర్ చేస్తారు, ఎంతమంది ఒప్పుకుంటారు, అంగీకరిస్తారు, ఎంతమంది పార్టీలో ఉంటారు, ఎంతమంది జగన్ కాదనుకుని వెళ్ళిపోతారు అనేది ఇప్పుడైతే మనం చెప్పలేం. Thank you.